పరిశుద్ధుడు సర్వశక్తి మంత్రుడు గనుడైన క్రీస ఘనమైన ఈ రోజు దేవుని వాగ్దానం అద్భుతమైన ఆత్మీయ కార్యక్రమం ప్రేమతో ఆహ్వానిస్తే ఎలా ఉన్నా దేవుని పిల్లరా అందరూ బాగున్నారా ఈ రీతిగా మిమ్మల్ని ఈ విధంగా కలుసుకునే భాగ్యం దేవుడు నాకు ఎంతగానో సంతోషిస్తున్నాను సమస్త మహిమ ఘనత ప్రావం చెందును గాక ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన విషయంలో శ్రద్ధ వహించి ఉన్నాడు ఏ విషయం నిరుత్సాహపడకుండా బలహీనపడిపోకుండా పడిపోకుండా అధైర్యం చెందుకున్నా దేవుడు నాకు తోడై ఉన్నాడని విశ్వాసం కలిగినలా మన జీవితంలో ప్రతి ఒక్క పరిస్థితులను అనానుకూల పరిస్థితులను అనుగుణపరిచి సమాధానము నెమ్మది కలగజేస్తాడు ప్రియా సహోదరి సహాడ ఉదయకాలం లేచి దేవుని యొక్క వాక్యం చదువుకుని ప్రార్థన చేయతం కలిగి దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అద్భుత వాగ్దానం చూడడం ద్వారా మన ఒక నిరీక్షణ ఒక విశ్వాసం ధైర్యం కలగజేస్తాడు ప్రస్తుత పరిస్థితులను దిగులు చెందవద్దు భయపడవద్దు ప్రతి విధమైన సమస్యలకు పరిష్కారం దేవునికి అనుగ్రహించబోతున్నాడు వాళ్ళందరినీ ప్రేమించిన అద్భుతం అందరం కలిసి చదువుకుందాం ఏ గ్రంథం ముప్పై ఆరో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచ్చినం మీ సకలమైన అపవితను పోగొట్టి నేను మిమ్మల్ని రక్షించును మీకు కరువు రానియక ధాన్యముకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరుతును ప్రేమైన దేవుని సహోదర సహోదరి ఈ ఉదయకాల సమయంలో దేవుడు అంటున్నాడు ఈ లోకం అంతా పాపంతో నిండిపోయింది అంటే అపవాదికి సమయం గతించిపోయింది కాబట్టి పాపం అనేది అనేక రీతి మనిషిని ప్రభావితం చేసి దేవునికి దూరపరుస్తూ కుటుంబాలను అల్లకొల్లం చేస్తూ కరువు బాధ వేదన వ్యాధి బాధలతో సమాధానం లేక నెమ్మది లేక ఐక్యత లేక ఇటువంటి బలహీన శాతను కుటుంబాలలో అలజడి కలగజేస్తున్నాడు అటు కుటుంబాలు సమాధానం లేదు నెమ్మది లేక ఐక్యత కోల్పోయి మరి ఆదరణ లేక మరి ఎన్నో రీతిలుగా ఈ లోకపాలకు నష్టపోతున్నారు కానీ ఈ ఉదయ కాల సమయంలో నీ వాగ్దానం చూసిన ప్రియ సహోదరి సహోద దేవునితో మాట్లాడుతున్నాడు నీ ఈ లోకపరమైన పాప జీవితం అంటే వ్యభిచారం అనే పాపవ జీవితం నుంచి అకస్మాత్తుగా సంభవించి ఈ యొక్క లోకపరమైన వ్యాధి బాధల నుంచి అదేవిధంగా ఈ యొక్క దోషము ఈ యొక్క అప్పుల సమస్య ఆర్థిక ఇబ్బందులు కుటుంబ సమస్యలు నెమ్మది లేకపోవడం ఇటువంటి ఈ లోకపరంగా అపవిత్రాత్మ ద్వారా నింపబడుతున్న ప్రతి కుటుంబంలో ప్రతి సహోదరి దేవుడు మాట్లాడుతుంటే నీలో సకల విధములైన అపవిత్ర నేను వెళ్ళగొట్టేదేను వెళ్ళగొట్టడం కాక నేను మిమ్మల్ని రక్షిస్తానని వాగ్దానం ఇస్తున్నాను చూడండి ఎవరు రక్షిస్తారండి ఈ లోకంలో ఆ కరువు భయంకరమైన వ్యాధి బాధలో నెమ్మది లేక ఆ ఆర్థికంగా నష్టపోయి ఉద్యోగం కోల్పోయి సమాధానం లేక నెమ్మది లేక సమాజంలో గౌరవం లేక ఎవరు ఆదరణ లేక నెమ్మది మనం ఎవరు పట్టించుకుంటారండి ఆ ఈ లోకంలో ఒక నింద ఒక మరి ఒక మన మనం ఒక వ్యాధి మనం వెంటాడిందంటే ఈ లోక మనుషులు కూడా మనం బంధువులు కూడా మనకు దూరం అయిపోయారు కానీ ప్రేమగల దేవునితో మాట్లాడుతున్నాడు ఈ లోకపరమైన సకల అపవిత్ర నుంచి నేను విడిపించి విమోచించి నేను రక్షిస్తాను నీ పాపంతో నీ జీవితం నిండిపోయిందా పాప జీవితం నీ జీవితం పతనం అయిపోయిందా వ్యాధి బాధలతో నువ్వు అన అనారోగ్య స్థితులు బలహీనపడిపోయినావా ఈ లోకపరమైన సమస్తం కోల్పోయి అప్పులనే ఆ ఊబిలో కూరుకుపోయి బయట పడలేకపోతున్నావా ఆ నిరుద్యోగ స్థితిలో ఉన్నావా ఒంటరి స్థితిలో ఉన్నావా ఏం చేయని అర్థం కాని స్థితిలో ఉన్నావా దేవుడు అంటున్నాడు నువ్వు దేవుని విశ్వసించి నమ్మినలా ఆయన వైపు తిరిగినలా నీలోనే ప్రతి ఒక్క పాపం జీవితం విడిపించి విముచ్చి చాలి రక్షిస్తాను వాగ్దానం ఇస్తున్నాను అదేవిధంగా నీ కరువులో నీ కాటకాలలో నీ కష్టంలో నీ నష్టంలో బాధలో దేవుడు నీకు సకల విధములైన విధం పోగొట్టడమే కాకుండా దేవుడే ధాన్యానికి ఆజ్ఞనిచ్చి నేను అభివృద్ధి పరుస్తున్నాడు శ్రే ప్రియా సహోదేశాలు ఎంత గొప్ప దేవుడు అండి మన దేవుడు ఈ లోకంలో మన ఎవరు పట్టించుకోరు కానీ దేవుడిని పట్టించుకుంటున్నాడు ఈ లోకంలో నువ్వు ఏమి తింటున్నావా ఏమి చేస్తున్నావా నీ బలహించి నేను ఎవరు పట్టించుకోవచ్చు కానీ దేవుడు నిన్ను పట్టించుకు అంటున్నాడు నీ ఆగ్గా ధాన్యంకు ఆగ్నిచ్చి నేను నిన్ను అభివృద్ధి పరుస్తా అంటున్నాడు నీకు కరువు రాలే నీ కుటుంబం కరువు రాదు నీ బిల్ నీ పిల్లలు పరుచు ఉండరు నీ కుటుంబ స్థితి అవమానపాల నిన్నపాలు కాదు దేవుడు నిన్నే రక్షిస్తాడు సకల విధములైన అభివృద్ధి కలగజేస్తాడు ఈ లోకంలో ఘనులైన వారికి పేరు నీకు కలగజేసి నిన్ను నీ కుటుంబాన్ని దీవించి ఆచరించి దేవుడే ధాన్యానికి ఆజ్ఞనించి కరువు రాయకుండా నిన్ను నీ కుటుంబాన్ని పోషించబోతున్నా ప్రియ సహోదరి సహోర కాబట్టి ఏ విషయంలో నువ్వు భయపడవద్దు దిగులు చెందొద్దు దేవుని విశ్వాసం ఉంచు ప్రార్థన జీవితం కలిగి ఉండవు ఆయన నమ్ముతే చాలు సకల విధములను అప పోగొట్టి మిమ్మల్ని రక్షించి ధాన్యానికి ఆజ్ఞనిచ్చి నిన్ను నీ కుటుంబాన్ని పోషించి నిత్యము ఆశీర్వదకరంగా దీవెనకరంగా నీ జీవితం అనేకులకు మాదిరికరంగా నిలబెట్టబోతున్నాను నువ్వు నమ్మిన దేవుని జీతంలో ఈ కార్యం చూడబోతున్నావు ప్రియా సహోదో ధైర్యం కలిగి ఉండండి విశ్వాసం కలిగి ఉండండి దేవుని నమ్మిక కలిగి మనం ముందుకు కొనసాగం ఇంత గొప్ప వాగ్దానం ఇచ్చిన దేవాదే మన ట్యాంక్స్ చెప్పు ఈ యొక్క వాగ్దానం మనందరి జీవితం అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం కళ్ళు మూసుకోండి ప్రార్థన చేసుకుందాం పరిశుద్ధ జీవముల దేవ సర్వాధికారి సర్వోన్నతర ఈ ఉదయ కాల సమయంలో మా ప్రజలు ఈ వాగ్దానం చూసిన వరకు అయ్యా నీ పరిశుద్ధాత్మకార్యం జరిపించిందయ్యా అనేక సంవత్సరాల నుంచి అనేక దినం నుంచి కరువుతో కాటకాలుతో ఈ లోకపరం అపవిత్రమైన వ్యభిచారం అని అబద్ధమని పాప జీవితం బానిసైన వారందరూ ప్రభావ మొరపెడుచున్న తన్ని మా ప్రియులు ఏ స్థితిలో ఉన్నారు ఏ పరిస్థితుల్లో వాళ్ళు మొరపెడుచుకున్న తని ప్రార్థన ఆలకించి అయ్యా సకల విధములైన అపవిత్ర కుటుంబముల నుంచి యవన బిడ్డల నుంచి తొలగించి విడిపించి విమోచించి అయ్యా వారిని రక్షించిన విధానం మనకి సుతలుస్తూ ఉంటాం ప్రభావ అయ్యా మా ప్రియులు ఏ విషయంలో మొర ఏ విషయం ప్రార్థిస్తున్నారో ఏ అవసరం నుంచి మొరపెడుతున్నారో వాళ్ళు అయ్యా వాళ్ళడిపోతున్న సమస్యల నుంచి వాళ్ళు మొర ఆలకించిన అయ్యా రక్షించే రక్షించి దేవుడు నీ తప్ప మాకు ఎవరు లేరు అయినా మా జీవితం నువ్వే రక్షకుడు ప్రభా కాబట్టి ప్రతి ఒక్క అపవిత్రం తొలగించి రిచి వారి జీవితంలో నూతనకారం జరిపించమని అనుకున్నాం తని అయ్యా కరువుతో ఆహారం లేక కాటకాలలో ఇబ్బంది పడుతూ కుటుంబ సమస్యలు ఆర్థిక ఇబ్బంది వల్ల అప్పుల సమస్య వల్ల కుటుంబ పోషణకే భయంకరమైన మరి ఏ ఆధారం లేక కుటుంబం ముట్లాడుతున్న మా ప్రియులపల్ల నువ్వే అయ్యా నీవు అయ్యి నువ్వే ధాన్యానికి ఆగ్నించి ఆ కుటుంబం పోషించి దీవించి అభివృద్ధి పరిచి ఈ వాగ్దానం చూస్తే మా ప్రియుపల్ని సర్వ సర్వసమృద్ధిని నడిపించమని ప్రార్థన చేస్తున్న ప్రభావ రక్షణ లేని కూడా రక్షణ దయచని బలహీన బలపరచని ఆత్మీయ పని బిల్లం తిరిగి లేవనెత్తనయ్యా వృద్ధులకు మంచి ఆరోగ్యం దయచేయండి అయ్యా ఆ గర్భిణీ స్త్రీలకు మంచి ఆరోగ్యం మంచి బలము దయచేసి సుఖం ప్రసం దయచేసి అనుకున్న ప్రభావ గర్భఫలం లేక ఎంతమంది బాబు గర్భం ప్రార్థన చేస్తున్నాం అప్పుల కూర్పు విడతల విమోచన రక్షణ కానీ జరిపించమని తండ్రి మరి యొవన పిల్లలకు మంచి సూటబలు మంచి ఉద్యోగం దయచేయండి అయ్యా మంచి జాబ్స్ వాళ్ళు కుటుంబం దీవించి ఆశ్రెస్ అభివృద్ధి పరచమని అడుగుతున్నప్పుడు అదే విధంగా తన వివాహంలో తని జరగలేక ఎంతమంది బాధపడుతున్నాం మంచి సంబంధాలు వివాహానికి మహింకర ఘనంగా జరిపించమని వచ్చినప్పుడు అదే విధంగా తన ఉదయ కాలశ్వర్లు వాగ్దానం చూస్తున్న యూట్యూబ్ లో ఫేస్బుక్ లో ఇన్స్టాగ్రామ్ లో వాట్సాప్ ప్రతి ఒక్క జీవితాన్ని పరిశుద్ధాత్మకాన్ని ఈ యొక్క వాగ్దానం ప్రియపడ నెరవేర్చి నీ మహిమతో నింపమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి ఈ వాగ్దానం షేర్ నీ కనికరి చూపించని ఈ కడవర నుంచి ప్రేమించి స్పాన్సర్ చేసిన ప్రతి ఒక్కరి జీవితాల ప్రభావ వారి కష్టాలను దీవించి ఆశ్రయించి యేసు వేస్తున్నాలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి ఆమెన్ ప్రియమైన దేవుని పిల్లారా ఈ యొక్క కడబరి ఈ రోజు దేవుని వాగ్దానికి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బిల్లకి క్లిక్ చేయండి దేవుని స్వార్థం మీకు అందపడుతుంది అదేవిధంగా దేవుడు నీతో మాట్లాడుతు అందరితో మాట్లాడి వారి జీవితం దీవించి ఆశ్రయిస్తారు అదేవిధంగా ఈ కడవరి మ్యూనిస్టేస్ స్పాన్సర్ చేసిన ప్రతి ఒక్కరు మీ కష్టాలు దేవుడు నూరందలుగా కాక ఈ కడవరి మందిర నిర్మాణం గురించి ప్రార్థన చేయండి మందిరం నిర్మాణం చేయాలని ఆశపడుతున్నాము మరి మందిరం మధ్య కావాల్సిన ద్రవ్యం అవసరం కానీ దేవుడు మేము ప్రేరేపిస్తే మరి మీరు ఈ యొక్క కడవర్ మిశ్ర సహకారంలో ఉండవని ప్రాణ ప్రభుత్వం మీరు వేడుకుంటూ దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని ప్రభు నేస్త క్రిస్తునాములు దీవించి ఆశ్రయించి గాక ప్రయత్నం